అలానే మన గ్రామానికి విచ్చేసిన మాట్లాడిన తలసిల ప్రసన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన గ్రామానికి విచ్చేసిన మరి తాడికొండ పెద్దలు సీనియర్ నాయకులు ఎడ్డూరి హనుమంతరావు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిన కోరుతున్నాను.
ఈరోజు సంక్రాంతి సంబరాలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి, అట్లాగే మన చలపతి విద్యా సంస్థల అధినేత చలపతి ఆంజనేయులు గారికి, అట్లాగే ఆదిత్య డాక్టర్ గారికి, అట్లాగే మన సర్పంచ్ పార్వతమ్మ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న మా తెలుగుదేశం పార్టీ మిత్రులకి, ఈ గ్రామస్తులకి, మహిళామణులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మా వాళ్ళంతా చెప్పేశారు, మా మధు ప్రసన్న అంతా, శివరామయ్య గారు మధ్య మధ్యలో మొత్తం చెప్తూ ఉంటాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నేను నా చిన్నతనం నుంచి కూడా నేను ఎన్టీ రామారావు గారు సీనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అనుకోబాకండి, సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానిని. అది చెప్పుకోవడానికి ఎప్పుడు గర్వపడేవాడిని. ఆ రోజుల్లో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఇటు రకరకాల సంఘాలు ఉండేవి. అంటే 1977, 78 సంవత్సరాల్లో ఒక్క తాడికొండ కాలేజీలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున అభ్యర్థుల్ని నిలబెట్టి గెలిపించాం. అప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీ రాలేదు. అది మాకు ఆ ప్రేమ అన్నగారంటే. నేను మిగతా విషయాలన్నీ చెప్పారు. మీ గ్రామస్తుల సహకారం బ్రహ్మాండంగా ఉంటుంది డెవలప్మెంట్లో. ఆంజనేయులు గారు చెప్పినట్టు ఈ గ్రామానికి రాజధాని నుంచి కనెక్టివిటీ రోడ్స్ ఇందాకే కింద కూర్చున్నప్పుడు మాట్లాడుకున్నాం. 2-3 రోడ్లు వచ్చి తగులుతాయి, ఇది 4 లైన్ అయింది, బ్రహ్మాండం వంటి భవిష్యత్తు ఉంటుంది. అట్లాగే మా ప్రసన్నకి మధుకు కూడా, మా మధు ఏమో అసలుకి దీంట్లోకి వెళ్ళిపోతున్నాడు, ఏది కార్పొరేషన్లోకి. మా ప్రసన్న కూడా ఈ 4 లైన్లో పడుతున్నాడు, మధ్యలో మేమే రైల్వే ట్రాక్లో పడుతున్నాం. అది కూడా భాష్యం ప్రవీణ్ గారికి చెప్పాం. కావాల్సిందే కదా సార్ మరి. అట్లాగే నేను ఒకటి చెప్తానండి, నేను తెలుగుదేశం పార్టీ అభిమాని. మాకు పదవులతో పని లేదు, ఏనాడు మేము పదవులు ఆశించలేదు. ఏదో గ్రామంలో పనిచేస్తాం, పార్టీకి ఆ 2 నెలలు సేవ చేయటం మా పని మేము చూసుకోవటం. నేను పెద్దలు శివరామయ్య గారికి కానీ మా సాంబయ్య కానీ ఒక్కటే చెప్తా, నేను ఈ గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం పట్టుగొమ్మ. ఇటువంటి గ్రామాలు బలంగానే ఉంటే ఫ్యూచర్లో కూడా పార్టీ బలంగా ఉంటుంది. ఈ పార్టీ ఈ బలానికి ఉదాహరణ ఎలక్షన్స్ ముందు ఒక 4-5 నెలల ముందు జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఏది మనం చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారని చెప్పి ఆ రోజు అక్కడ నిరాహార దీక్షలు చేస్తుంటే కొంతమంది వినాయకుడి ఊరేగింపులో రెచ్చగొట్టుకుంటా వచ్చి అక్కడ మా మీద రాళ్ళు దాడి చేస్తే ఆ రోజు ప్రసన్న మధు వీళ్ళందరూ ఎదురెళ్ళారు. మేమైతే కొంచెం ఏజ్డ్ కాబట్టి కొద్దిగా వెనకపోయాం, వీళ్ళైతే పోరాడారు. వాళ్ళు mothadaka దాటడానికి భయపడ్డారు, mothadaka గ్రామాన్ని దాటలేకపోయారు. ఆ రోజు నైట్ కూడా మేమందరం వచ్చాం. వచ్చి సాంబయ్య ఆధ్వర్యంలో అందరూ 400-500 మంది కూర్చొని ఉంటే ఆ రోజు అందరిని జోడాయించి సముదాయించి మామూలుగా దేవుడు బండి పోవాలమ్మా, దేవుడి బండి పోతే మంచిది, దేవుడిని ఆపకూడదని చెప్తే మన పాడు పెద్ద మనసుతో దేవుడి బండి పోనిచ్చారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 17-18 గ్రామాలు ఉంటే అందులో 3-4 గ్రామాలే పార్టీకి బలమైన గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలను బేస్ చేసుకునే రాజకీయం మొత్తం జరిగింది. కాబట్టి ఇదే ఒరవడిని, ఇదే కృషిని మీ అందరూ కూడా కొనసాగించాలని, అట్లాగే పార్టీకి ఇంకా అభివృద్ధి దిశగా మీరందరూ పయనింపజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.